గుడిసెల్లో దీపమై గుండె గుండెకు మా అండై నిలిచటి ధైర్యం నీవన్నా. ఆశల రూపమై గడప గడపకు భరోసానిచ్చటి బంధు నీవన్నా. మా బలమే నువ్వు, బలగం నువ్వు, మళ్ళీ రావాలి అన్నా. చంద్రన్న చల్లని చంద్రుడు నీవన్నా, ఓ చంద్రన్న మా ఆంధ్రుల గుండెవు నీవన్నా. ఓ చంద్రన్న చల్లని చంద్రుడు నీవన్నా, ఓ చంద్రన్న మీ పాలననే కావాలన్నా.
అండి. ఈరోజు నెల్లూరులో నలభై నాలుగో డివిజన్లో తెలుగుదేశం పార్టీ, Janasena, BJP కార్యకర్తలందరూ ఈరోజు ప్రచారాన్ని ప్రారంభించారు. ఎక్కడికి పోయినా ఒకటే చెప్తున్నారు, ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని రెండు వేల పంతొమ్మిదిలో తప్పు చేశాము, ఒక ఛాన్స్ అంటే ఇచ్చేసాము, కానీ దానివల్ల ఎంతో నష్టపోయాం. ముఖ్యంగా వ్యాపారస్తులు నష్టపోయారు, ఇండస్ట్రీస్ నష్టపోయారు. ప్రతి ఒక్కరు బిక్కు బిక్కు అంటూ వ్యాపారం చేస్తున్నారు. ఏ రోజు వాళ్ళ షాప్ పగల పెడతారా, అంటే ఏ రోజు వాళ్ళు లైసెన్స్ చేస్తారా, ఏ రోజు అరెస్ట్ చేస్తారా, ఎవరికి సెక్యూరిటీ లేదు. ప్రభుత్వం అంటే ప్రజల యొక్క సంక్షేమము, ప్రజల యొక్క సెక్యూరిటీ, వాళ్ళ డెవలప్మెంటు అది చూడాలి. యువకులకు చూస్తే అసలు కంప్లీట్గా వాళ్ళ యొక్క ఫ్యూచర్ ఏందని ఎవరికి అర్థం కావట్లేదు. ఎంబీఏ ఎందుకు చదివామా, ఎంసీఏ ఎందుకు చదివామా, లేదంటే డిగ్రీ ఎందుకు చదివామా, పోస్ట్ గ్రాడ్యుయేషన్ ప్రతి ఒక్కరు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఎవరికి ఉద్యోగాలు లేవు. అసలు పదమూడు లక్షల కోట్లు అప్పు తెచ్చింది ప్రభుత్వం, అంతా ఇంత కాదు. అదే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆయన ఆలోచన ఒకటే, యువత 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 భవిష్యత్తే రాష్ట్ర భవిష్యత్తు. యువత చక్కగా ఉద్యోగాలు చేయాలి లేదా వ్యాపారాలు చేయాలి. అది చేయాలంటే ఇండస్ట్రీస్ బాగా తీసుకురావాలి, వ్యాపారస్తులు ఎటువంటి ఇబ్బంది లేకుండా వ్యాపారాలు చేసుకోవాలి. ఎందుకంటే నేను అనేక దేశ విదేశాలు ముఖ్యమంత్రి గారితో తిరిగా, అక్కడ ఎవరిని ఇండస్ట్రీస్ వాళ్ళు వచ్చి ఆంధ్రాలో ఇండస్ట్రీ పెట్టుంటే రెండు ప్రశ్నలు వేసేవాళ్ళు. మొదటి ప్రశ్న, మీ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎలా ఉంటుంది, ప్రశాంత వాతావరణం ఉంటుందా, అలజడులు స్ట్రైకులు బందులు ఉంటాయా, ఒకటో ప్రశ్న. రెండో ప్రశ్న, మీకు కేంద్రానికి ఉన్న సంబంధాలు ఏంది? ఎందుకంటే కేంద్రానికి మనకు మంచి సంబంధాలు ఉంటే వాళ్ళు ఇవ్వాల్సిన పర్మిషన్స్ కొన్ని ఉంటాయి, అటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలా ఎక్కడికి పోయినా రెండు ప్రశ్నలే. అందుకనే ముఖ్యమంత్రి గారు ఎప్పుడు లా అండ్ ఆర్డర్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉండాడు చంద్రబాబు నాయుడు గారు. నెల్లూరు ఒక స్మార్ట్ సిటీగా చేస్తూ ఎవరైతే యువతలు యువకులు చదువుకొని ఉండారో వాళ్ళకి హోప్ క్రియేట్ చేయాలి. అంటే మనం ఫ్యూచర్లో మంచి ఉద్యోగాలు వస్తాయి, లేదా మంచి వ్యాపారాలు చేసుకో. దానికి ఏంటంటే వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేసి ఈ రాష్ట్రానికి నెల్లూరు జిల్లా కూడా అనేక ఇండస్ట్రీస్ వచ్చే విధంగా మేము ఇద్దరం చేస్తామని తెలియజేస్తూ మీ అమూల్యమైన ఓటుని మా ఇద్దరి కేసు గెలిపించాల్సి కోరుకుంటున్నాం. Thank you.
Cycle గుర్తుకి ఓటేద్దాం, నారాయణను గెలిపిద్దాం.